గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తమ సొంత పార్టీ కార్యాలయాలకు కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొట్టి భారీ స్థాయిలో కట్టడాలు నిర్మించుకుందని, అలాగే ఋషికొండలో సుమారు 500 కోట్ల రూపాయలతో ప్రజాధనాన్ని వెచ్చించి అదే తరహాలో నిర్మాణాలు చేపట్టారని ఆరోపిస్తూ Tirupati కి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహ యాదవ్, ఊకా విజయ్ కుమార్లు ధ్వజమెత్తారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. Tirupati కి సమీపంలోని ఏర్పేడు వద్ద భారీ స్థాయిలో పెద్ద నిర్మాణాలు చేపట్టారని, దీనిపై ప్రస్తుత ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి మూలాలు రామ్కో సంస్థ నుంచి వేల కోట్ల రూపాయలు వైసీపీ వారు ముడుపులు దండుకున్నారని ఆరోపించారు. చంద్రగిరి నియోజకవర్గంలో కూడా భాస్కర్ రెడ్డి పార్టీ కార్యాలయానికి సంబంధించిన స్థలాన్ని కూడా సేకరించినట్లు తెలిపారు. రాష్ట్రంలో దాదాపు 46 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పార్టీ కార్యాలయాలకు ప్రభుత్వ భూమిని దోచుకున్నారని వారు ఆరోపించారు. Tirupati లో నిర్మించిన మాస్టర్ ప్లాన్ రోడ్ల వెనుకన జరిగిన తతంగాలన్నీ వెలికితీస్తామని, మాస్టర్ ప్లాన్ రోడ్ల నిర్మాణంలో తమ స్థలాలు పోగొట్టుకున్న వారికి న్యాయం చేస్తామని వారు హామీ ఇచ్చారు. విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చేజర్ల మనోహరాచారి, ఓట్ల సురేంద్రనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యాలయాల కన్స్ట్రక్షన్కి వాళ్ళ యొక్క సంస్థ నుంచి చేశారని తెలుస్తూ ఉంది. దీనిపైన వెంటనే కూడా విచారణ చేపట్టి వాటన్నిటిపైన కూడా ఈ ప్రజల యొక్క ధనాన్ని ఏ విధంగా లూటీ చేశారో ఈ జగన్మోహన్ రెడ్డి కానీ, ఇక్కడ జిల్లాలో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ఇంకెక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, లేదా అక్కడ కాళహస్తి దీనికి సంబంధించి ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ప్రోద్బలంతో కావచ్చు, చంద్రగిరిలో కూడా ల్యాండ్ అలాట్ చేశారని తెలుస్తూ ఉంది. చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రగిరిలో అక్కడ కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఈ విధంగా ఇంత భారీ ఎత్తున ప్రజాధనాన్ని, ఎందుకంటే రాజకీయ పార్టీలకి కొంత స్థలం ఇచ్చే వెసులుబాటు ఉంది, అందులో భాగంగానే గతంలో కూడా చంద్రబాబు నాయుడు పరిపాలనలో కూడా కొంతమంది కేటాయించడం జరిగింది. కానీ ఇంత భారీ విచ్చలవిడిగా ఎకరాలకు ఎకరాలు సుమారు 44 ఎకరాలు ఈ రాష్ట్రంలో వాళ్ళ యొక్క దీనిలో కేటాయించారంటే, స్థలాలు కేటాయించారంటే, మరి రేణిగుంటలో కేటాయించింది చూస్తే 1000 రూపాయలు సంవత్సరానికి లీజ్ అంట. ఏమో అది కూడా ఇవ్వకపోతే ఆ 1000 రూపాయలు కూడా ఎందుకు ప్రజలకు పాపం. ఇంత నిస్సిగ్గుగా పార్టీ కార్యాలయాల పేరుతో ఏ విధంగా ఎకరాలకు ఎకరాలు దోచుకున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా ఇలాంటి వ్యక్తులు ఉండకూడదనే ఎన్డీఏ కూటమికి భారీ మెజార్టీ కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదవీ బాధ్యతలు చేపట్టినాక ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చామో వాటన్నిటిని పరిష్కరించే దిశగా, వాటినన్నింటినీ అమలు జరిపే దిశగా ఈరోజు కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి.
నిజంగా ఇది ఎంత కొల్లగొడుతున్నారంటే, అంటే ఇది ఏదైతే ఒక రామ్కీ సంస్థ ఉందో ఆ సంస్థ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో కూడా వాళ్ళకి కేటాయించిన స్థలాల్లో ఒక చిన్న చిరు కానుకగా జగన్మోహన్ రెడ్డికి, అంటే ఇన్ని వందల వేల కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డికి ఆఫీసుల రూపంలో చిన్న కానుక రూపంలో ఇస్తున్నారంటే వాళ్ళు ఎన్ని లక్షల కోట్లు ప్రజాధనాన్ని దోచేసుకోండాలి, దుర్వినియోగం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను ఈ ప్రజలందరికీ కూడా గుర్తు చేస్తూ, మరి ఈ 5 సంవత్సరాల కాలంలో అతను చేసిన అవినీతి మీద ఎన్ని సంవత్సరాలు అతను జైల్లో ఉంటాడో, అతనితో పాటు ఎంతమంది అధికారుల్ని మంత్రుల్ని జైలుకు తీసుకెళ్తాడనేది కూడా అది ఊహకు అందని విషయం. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా ఒక సమగ్ర దర్యాప్తును నిర్వహించి బాధ్యులైన ప్రతి ఒక్కరిని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము భావిస్తున్నాం.
అమాయకులు అన్ని పత్రాలు కరెక్ట్గా ఉన్నా ఆక్రమించుకొని ఆ జాగాల వాళ్ళకు కూడా ప్రజలకు న్యాయం చేసే విధంగా కూటమి వాళ్ళతో పాటు ఉండి ఆ జాగాలన్నీ కూడా తీసిస్తాం. కార్పొరేట్లు కట్టుకున్న బంగ్లాలు కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అలాగే చంద్రబాబు నాయుడు సమక్షంలో కొట్టి తోసేస్తాం. చాలా దౌర్జన్యంగా మాస్టర్ ప్లాన్ రోడ్లు వేయకముందే అక్కడ జాగాలు కొనుగోలు చేశారు. అవన్నీ కూడా వెలుగులో తెస్తాం. మాస్టర్ ప్లాన్ రోడ్ల పేరుతో చాలా అక్రమాలు జరిగాయి. చుట్టుపక్కల ఎకరాలు ఎకరాలు ఆక్రమించారు. కొన్ని చోట్లయితే ఇండ్లే లేవు. ఇండ్లు లేకుండా రోడ్డు వేసేసి డీడీఆర్ బాండ్లు కోసం ఇచ్చేస్తున్నారు. కొందరు కార్పొరేట్లు అయితే కోట్లకు పడిగెత్తి వాళ్ళ సొంతానికే కోట్లకు పడిగెత్తారు ఉన్నారు. వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేయాలని ఆరణి శ్రీనివాసులు గారు అదే చంద్రబాబు నాయుడు సమస్యని తీసుకుని వెళ్తాం.
దాదాపు ప్రతి జిల్లాకు కూడా ప్యాలెస్లను తలపించేటువంటి కార్యాలయాలు నిర్మించుకున్నాడు. అంటే పేదవాడికి ఒక సెంటు భూమి ఇచ్చేదానికి మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఒప్పలా, కానీ ఆయన సొంత పార్టీ ఆఫీసులు నిర్మించుకునేదానికి వందల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రజాధనాన్ని, అదేవిధంగా ఈరోజు రామ్కి వాళ్ళు కడుతున్నారు అంటే ఊరికే ఫ్రీగా కట్టిస్తున్నారు అంటే రామ్కి వాళ్ళకి ప్రభుత్వం నుండి ఎంత డబ్బు ముట్టింది అంటే నీకది నాకిది క్రిప్కో కింద నువ్వు అది చేసిచ్చే నేను ప్రభుత్వం ద్వారా నీకు ఇన్ని వందల కోట్లు లబ్ధి చేకూరుస్తాను అని చెప్పి లావాదేవీలు జరిగుంటేనే ఇది జరిగింది అనేది మా ప్రగాఢ నమ్మకం. దాదాపు 9,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భవనాలు కట్టినారు అంటే రాజధాని మాత్రం కట్టలేడు, కానీ పేదవాడికి ఒక సెంటు భూమి వేయలేడు. కానీ సొంత పార్టీ కార్యాలయాలు మాత్రం విచ్చలవిడిగా 5 సంవత్సరాలలో ఇన్ని కార్యాలయాలు కట్టారు అంటే ఇతనికి ఎంతసేపు ప్రజల మీద లేదు.